అప్లికేషన్ అదే సీరియల్ తీసుకుని పెట్టుకోవాలండి. నైన్టీన్ మనకి మెయిన్ బ్యాక్ వెళ్ళి ఒకసారి మామూలుగా ఇంకోటి తీసేయండి సార్.
నైన్టీన్ నైన్టీ పెట్టుకోవాల్సి వస్తుంది.
ఇక్కడ డైరెక్ట్ కొడితే తీసుకోవట్లేదా?
తీసుకోవట్లేదు. నిన్న తీసుకున్నా సార్, ఇవాళ మళ్ళీ అప్డేట్ చేశాను.
ఆహా.
మేడం పైన చూడండి ఒకసారి. ఫస్ట్ ఇది అడుగుతా.
ఓకే.
Applicant C S, caste B C, ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఉంది.
okay.
తర్వాత వాళ్ళ ఆధార్, రేషన్ కార్డు, ఫోన్ నెంబర్.
ఏంటి అని కొడితే ఏంటి అని.
కింద ఇట్లా ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే అంతమంది యాడ్ చేస్తారు సార్. ఇట్లా యాడ్ చేసిన తర్వాత కింద వాళ్ళ స్ట్రీట్ నెంబరు అవన్నీ రాసి ఇక బద్దాలు టిక్ కొట్టి ఇట్లా మన ఇల్లందు మున్సిపాలిటీ పెట్టేసి వార్డ్ నెంబర్ థర్టీన్ రాసి నెక్స్ట్ కొడితే మళ్ళీ ఆ పథకాల గురించి అడుగుతారు.
ఓకే. ఓకే. దాన్ని టిక్ పెట్టుకుంటూ పోవడం.
పార్ట్ పార్ట్ దాంట్లో ఎస్ అంటే ఎస్, నో అంటే నో అని పెట్టుకుంటే వెళ్ళిపోతుంది. ఒకసారి
Date of birth
date of birth తర్వాత వస్తుంది.
నైన్టీన్ నైంటీ
ఇప్పుడు నైన్టీన్ నైన్టీ కొడితే అంటే వచ్చింది మాట
నైన్టీన్ నైన్టీ
రావట్లేదు.
రావట్లేదు సార్.
స్క్రోల్ డౌన్ చేసుకుంటున్నాను. పథకాల గురించి. Okay, are and R colony
Colony house number ఏమైనా ఇచ్చారా?
కిందికి రండి. ఇప్పుడు ఏంది ఓకే, ఇందులో యాస్టీజ్ మనం ఎస్ అంటే వీళ్ళు రెండు చేస్తారు.
వాళ్ళు టిక్ పెట్టింది కావాలా? గ్యాస్
తర్వాత గ్యాస్ కనెక్షన్ వద్దు అన్నారు, వద్దు అని పెట్టేస్తాం. కింద రైతు భరోసా కూడా వద్దన్నారు, నో, అది కూడా వద్దు.
ఇది రైతు భరోసా
తర్వాత ఇందిరమ్మ ఆర్థిక సాయం కావాలి కింద, అదే ఓకే.
కావాలా?
తర్వాత ఇది అమరవీరులు కాదు, అది కూడా కాదు. తర్వాత గృహజ్యోతి కూడా వద్దని పెట్టుకున్నారు, వదిలేసారు.
వద్దా?
అంటే వాళ్ళకి ఐడియా లేకనే ఉంది. అందరికీ నమస్కారం. ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో ప్రజాపాలనలో భాగంగా మొత్తం కూడా తొమ్మిది వేల నాలుగు వందల పదిహేను ఇళ్లకు గాను వచ్చినటువంటి అప్లికేషన్ మొత్తం కూడా పదివేల మూడు వందల డెబ్బై మూడు అప్లికేషన్లు రావటం జరిగింది. ప్రజల్లో విశేషమైన స్పందన లభించడం చాలా సంతోషంగా ఉంది. ఇందిరమ్మ రాజ్యంలో సోనియమ్మ గారు ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క అమలు కొరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క ప్రజాపాలన అనేది గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో ఇల్లందు నియోజకవర్గంలో బ్రహ్మాండంగా నడిచింది. అదేవిధంగా ఇల్లందు మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇరవై నాలుగు వార్డులలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరూ కూడా విశేష స్పందనతోటి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఈరోజు నిన్నటి వరకు ఆరో తారీఖు వరకు ఎనిమిది రోజులు జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావడం చాలా సంతోషదాయకం. ఈ ప్రజలు ఇచ్చినటువంటి ప్రతి అప్లికేషన్ కూడా అధికారులందరూ కూడా పరిశీలించి మళ్ళీ ఎంక్వైరీ చేసి అందరికీ అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఇందిరమ్మ పథకాలు, సోనియమ్మ పథకాలు ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చేకూరే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకంతో మీరందరూ ఏదైతే ఈ యొక్క ఆరు గ్యారంటీ పథకాలు మీకు కావాలనుకున్నారో వారందరూ అప్లై చేసినందుకు వారికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఖచ్చితంగా పారదర్శకంగా ఎటువంటి మధ్యవర్తులు లేకుండా ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావడం సంతోషం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఎటువంటి మధ్యలో మీడియేటర్స్ లేకుండా ఈ యొక్క కార్యక్రమం నిజమైనటువంటి అర్హులైనటువంటి వారిని గుర్తించి అందరూ కూడా లబ్ధి పొందే విధంగా మా యొక్క పాలక మండలి కూడా ప్రయత్నం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులు మన ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి పెద్దలు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి లబ్ధి పొందే విధంగా ఈ యొక్క కార్యక్రమాలను అధికారులు తీసుకుంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా తెలియజేసేది ఒకటే, అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు. ఈ అప్లికేషన్ పెట్టుకున్న భాగంగా మీకు ఇచ్చినటువంటి ఎక్నాలెడ్జ్మెంట్ ఏదైతే ఉందో, రిసిప్ట్ ఏదైతే ఉందో ఆ రిసిప్ట్ని భద్రంగా ఉంచుకోవాల్సిందిగా కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో ఒకటో వారం నుంచి అత్యధికంగా ఐదు వందల డెబ్బై ఎనిమిది అప్లికేషన్లు రావడం, అదేవిధంగా అత్యల్పంగా పదో వార్డు నుంచి కేవలం రెండు వందల పద్నాలుగు అప్లికేషన్లు మాత్రమే వచ్చాయి. ఖచ్చితంగా అందరికి కూడా, ఎందుకంటే సత్యనారాయణపురం ఒకటో వార్డు అనేది రూరల్ ఏరియా నుంచి కలవటం వల్ల ఎక్కువ మంది బీదవారు ఉండటం వల్ల కూడా అక్కడి నుంచి ఎక్కువ అప్లికేషన్లు రావడం జరిగింది. దాదాపు అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్క అర్హులైనటువంటి వారికి ఈ యొక్క పథకాలు వచ్చేటట్లు మా యొక్క పాలక మండలి తరఫున, అదేవిధంగా అధికారుల తరఫున, గౌరవ ఎమ్మెల్యే గారు కనకయ్య గారి తరఫున ఖచ్చితంగా మేము మాటిస్తూ ఉన్నాం. వంద శాతం ఈ యొక్క ప్రోగ్రాం విజయవంతం చేయడంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.